పెట్టారు. మూడు కమిషనరేట్లలో మొత్తం యాభై తొమ్మిది ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల పరిధిలో రెండు వందల అరవై చెక్ పోస్టులు ఏర్పాటు చేయనున్నారు. ఈవెంట్స్ ఎక్కువగా జరిగే బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, బేగంపేట్, సైఫాబాద్, సైబరాబాద్ పరిధిలో ఒక్కో స్టేషన్ పరిధిలో ఐదు నుంచి ఏడు చెక్ పోస్టులను ఏర్పాటు చేయనున్నారు. ఆదివారం రాత్రి ఎనిమిది గంటల నుంచి సోమవారం ఉదయం ఏడు గంటల వరకు తనిఖీలు చేయనున్నారు. ఇక ఓఆర్ఆర్పై ఎయిర్పోర్టుకు వెళ్లే వాహనదారులకు మాత్రమే అనుమతిస్తారు. నగరంలోని లంగర్ హౌస్, బేగంపేట ఫ్లైఓవర్ మినహా అన్ని flyovers, Tank Bund, Necklace Road మూసివేయనున్నారు. మరోవైపు న్యూ ఇయర్ సందర్భంగా ఆదివారం అర్ధరాత్రి ఒంటి గంట వరకు నగరంలో మెట్రో సర్వీసులు అందుబాటులో ఉండనున్నాయి. ఇక న్యూ ఇయర్ వేడుకల వేళ ప్రత్యేక నిబంధనలైతే పోలీస్ శాఖ నిర్ణయించింది. ఇదే అంశానికి సంబంధించి.
పబ్బులతో పాటు ఫ్లైఓవర్లు, ఆ తర్వాత ఆ, ఈ ఔటర్ రింగ్ రోడ్లను కూడా పోలీసులు మూసివేస్తున్నారు. సోమవారం ఉదయం ఎనిమిది గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అనుమతి లేదు అని కూడా చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా రూల్స్ బ్రేక్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ఈ ఫామ్ హౌస్, రిసార్ట్స్, పబ్స్ ఏదైతే ఉన్న ప్రధాన ప్రాంతాలు బేగంపేట కానీ, ఆ తర్వాత బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఆ తర్వాత శివార్ ప్రాంతాల్లో సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్న శివార్ ప్రాంతాల్లో ఉన్న ఈ ఫామ్ హౌస్, రిసార్ట్స్, ఆ తర్వాత వీటన్నిటిపైన పబ్స్ పైన కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టారు. ఇప్పటికే దాదాపు రెండు వందలకు పైగానే చాలా మంది ఈవెంట్ మేనేజర్లు ఈ రోజు థర్టీ ఫస్ట్ వేడుకల కోసం ఈవెంట్లు చేసుకున్న క్రమంలో కేవలం ఒక ఇరవై మంది మాత్రమే పోలీసులు అనుమతి ఇవ్వడం జరిగింది. మిగతా వాటిని అన్నింటినీ కూడా అధికారులు వాటి అనుమతులను రద్దు చేశారు. ఆ తర్వాత ఈ ఈ ఏదైతే అనుమతుల వ్యవహారానికి సంబంధించి కూడా పోలీసులు కొన్ని రూల్స్ రూల్స్ అనేవి అమలు చేస్తున్నారు. అక్కడ మొత్తం అడుగడుగున సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఆ ఐపీ నెంబర్ని పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. దానిపైన పోలీసులు ఎప్పటికప్పుడు నిఘా పెడతారు. అలాగే కస్టమర్లు నిన్న కేవలం పాస్ల వ్యవహారానికి సంబంధించి మాత్రమే కస్టమర్లని అనుమతిస్తారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువగా పాస్లను అమ్మకాలు జరిపి అక్కడ రద్దీ ఉండేలాగా చూస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవన్నారు. కస్టమర్లతో పాటు మఫ్టీలో పోలీసులు కూడా ఉంటారు. ప్రతి పబ్ దగ్గర కూడా పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు అనేది ఉండడం జరుగుతుంది. అలాగే ఇక సిటీలో ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి మర్నాడు ఉదయం ఐదు గంటల వరకు పోలీసులు దాదాపు రెండు వందల అరవై చెక్ పోస్టులను ఏర్పాటు చేసి drunk and drive అనేది నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఏదైతే డ్రగ్స్ వాడాలన్నా ఒకవేళ వాడిన వాళ్ళు కానీ అమ్మాలనే వారిపైన ప్రత్యేకమైన నిఘా పెట్టడమే కాకుండా ప్రత్యేకమైన పరికరాలను కూడా నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారులు తీసుకురావడం జరిగింది. ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నా అమ్ముతున్నా వెంటనే ఆ సిగ్నల్ వారికి అందేలా కూడా అన్ని చర్యలు చేశారు. ప్రత్యేకమైన శిక్షణ పొందిన స్ట్రిప్పర్స్ డాగ్స్ ను కూడా రంగంలోకి దింపి మొత్తం ఎక్కడికక్కడ పోలీసులంతా కూడా జల్లెడ పడుతున్నారు. ఇటు నెక్లెస్ రోడ్డు పైన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. కేవలం upper Tank Bund, lower Tank Bund లో మాత్రమే యువకులు ఈ సెలబ్రేషన్ చేసుకోవాలి. కానీ రోడ్ల పైన కేరింతలు కొడుతూ, కేక్ కటింగ్ చేస్తూ, అరుపులు చేస్తూ, త్రిబుల్ రైడింగ్ చేసినా కూడా వారిపైన చర్యలు తీసుకుంటాం. పాత సంవత్సరం వీడ్కోలు పలికి కొత్త సంవత్సరం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జైలు పాలు కావద్దు, కోర్టుల చుట్టూ తిరగవద్దని పోలీసులు చెప్పడం.
ఆదివారంతో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం చరిత్రలో కలిసిపోనుంది. మరికొన్ని గంటల్లో నూతన ఏడాది రెండు వేల ఇరవై నాలుగు మొదలు కానుంది. కొత్త ఏడాదికి గ్రాండ్గా వెల్లం welcome చెప్పేందుకు యువత ఇప్పటికే సన్నద్ధమయ్యారు. వీకెండ్ ఆదివారం రావడంతో యువతలో మరింత జోష్ కనిపిస్తోంది. అయితే నిబంధనలకు విరుద్ధంగా మద్యం సేవించి రోడ్లపై హంగామా సృష్టించే వారికి అడ్డుకట్ట వేయాలని తెలంగాణ పోలీసు శాఖ నిర్ణయించింది. ఈ మేరకు కీలక ఆదేశాలు జారీ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని traffic, law and orders police stations పరిధిలో చెక్ పాయింట్స్ అలాగే బ్రీత్ ఎనలైజర్ టెస్టులు తప్పనిసరి చేయాలని కూడా ఆదేశాలు జారీ అయ్యాయి. ఆదివారం రాత్రి ఎనిమిది గంటల నుంచే drunk and drive, drug detection టెస్టులు చేపట్టాలని నిర్ణయించారు. ఈ మేరకు రాష్ట్రంలోని అన్ని పోలీస్ కమిషనరేట్లు, ఎస్పీ కార్యాలయాలకు డీజీపీ ఆఫీస్ నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. మద్యం సేవించి పట్టుబడ్డ వారి వాహనాలను సీజ్ చేయాలని అధికారులు నిర్ణయించారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు చెక్ పాయింట్స్ ను ఏర్పాటు చేయనున్నారు. ర్యాష్ డ్రైవింగ్, పబ్లిక్ న్యూసెన్స్ చేసే వారిపై పోలీసులు కేసు నమోదు చేయనున్నారు. ఆల్కహాల్ కంటెంట్ ని బట్టి చర్య తీసుకోనున్నారు. పదివేల జరిమానా, ఆరు నెలల జైలు శిక్ష వంటి చర్యలు తీసుకోనున్నారు. ఇక న్యూ ఇయర్ ఈవెంట్లను అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత కూడా కొనసాగిస్తే కేసులు నమోదు చేయనున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. మూడు కమిషనరేట్లలో మొత్తం యాభై తొమ్మిది ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల పరిధిలో రెండు వందల అరవై చెక్ పోస్టులు ఏర్పాటు చేయనున్నారు. ఈవెంట్స్ ఎక్కువగా జరిగే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, బేగంపేట్, సైఫాబాద్, సైబరాబాద్ పరిధిలో ఒక్కో స్టేషన్ పరిధిలో ఐదు నుంచి ఏడు చెక్ పోస్టులను ఏర్పాటు చేయనున్నారు. ఆదివారం రాత్రి ఎనిమిది గంటల నుంచి సోమవారం ఉదయం ఏడు గంటల వరకు తనిఖీ చేయనున్నారు. ఇక ఓఆర్ఆర్పై ఎయిర్పోర్టుకు వెళ్లే వాహనదారులకు మాత్రమే అనుమతిస్తారు. ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్ మూసివేయనున్నారు అధికారులు. మరోవైపు న్యూ ఇయర్ సందర్భంగా ఆదివారం అర్ధరాత్రి ఒంటి గంట వరకు నగరంలో మెట్రో సర్వీసులు అందుబాటులో కూడా ఉండనున్నట్లు సమాచారం.
ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు చెక్ పాయింట్స్ ను ఏర్పాటు చేయనున్నారు. ర్యాష్ డ్రైవింగ్, పబ్లిక్ న్యూసెన్స్ చేసే వారిపై పోలీసులు కేసు నమోదు చేయనున్నారు. ఆల్కహాల్ కంటెంట్ ని బట్టి చర్య తీసుకోనున్నారు. పదివేల జరిమానా, ఆరు నెలల జైలు శిక్ష వంటి చర్యలు తీసుకోనున్నారు. ఇక న్యూ ఇయర్ ఈవెంట్లను అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత కూడా కొనసాగిస్తే కేసులు నమోదు చేయనున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. మూడు కమిషనరేట్లలో మొత్తం యాభై తొమ్మిది ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల పరిధిలో రెండు వందల అరవై చెక్ పోస్టులను ఏర్పాటు చేయనున్నారు. ఈవెంట్స్ ఎక్కువగా జరిగే బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, బేగంపేట్, సైఫాబాద్, సైబరాబాద్ పరిధిలో ఒక్కో స్టేషన్ పరిధిలో ఐదు నుంచి ఏడు చెక్ పోస్టులను ఏర్పాటు చేయనున్నారు. ఆదివారం రాత్రి ఎనిమిది గంటల నుంచి సోమవారం ఉదయం ఏడు గంటల వరకు తనిఖీలు చేయనున్నారు. ఇక ఓఆర్ఆర్పై ఎయిర్పోర్టుకు వెళ్లే వాహనదారులకు మాత్రమే అనుమతిస్తారు. నగరంలోని లంగర్ హౌస్, బేగంపేట ఫ్లైఓవర్స్ మినహా flyovers, Tank Bund, Necklace Road మూసివేయనున్నారు. మరోవైపు న్యూ ఇయర్ సందర్భంగా ఆదివారం అర్ధరాత్రి ఒంటి గంట వరకు నగరంలో మెట్రో సర్వీసు అందుబాటులో ఉండనున్నాయి.